ఏంటంటే ఏం లేదు కోడినే వేర్షిప్ గురించి అట్లా నేను మార్చిపెట్టా అది కోడి కాదు నెమలి అని చెప్పి బయట నెటిజన్లు అంటున్నారు అనుకుంటే అనుకోని దానికి మేము కాదు కదా సార్ వాళ్ళు తీసుకున్నా షాంపు తెలుసు ఒకవేళ అదైతే నేను దీనికంటే దానికి రెడీగా ఉంటాను అన్ని విధాలు సహకరిస్తా అట్లా కాదు మీరు ఇప్పుడు నెమలిని చేతిలో పట్టుకుని ఫోటో ఏదో దిగవలసి వచ్చింది నెమలను చేతిలో పట్టుకోలేదు అది ఓన్లీ గ్రాఫిక్స్ మాత్రమే మీరు మరి పేరు ఎందుకు పెట్టారు లీడర్షిప్ గురించి పెట్టాను నేను దేని గురించి వ్యూవర్షిప్ గురించి వీవర్షిప్ వీప్స్ గురించి మీరు అట్లా పెట్టినట్టు అయితే ఎంతవరకు అది కరెక్ట్ ఆ సందర్భంలో అలాంటి ఆలోచించి అంత టైం రాలేదు నాకు ట్రెడిషనల్ పికాక్ రెసిపీ అని ఎవరు నేను లేదు మామూలుగా మేము పేరు మా యూట్యూబ్ లో ఏంటంటే ఒక సెర్చ్ చేస్తాం సెర్చ్ చెప్పి చికెన్ ఫ్రై అనుకో చికెన్ ఫ్రై అనుకోస్ దాని పేరును చేసి కాపీ పేస్ట్ కొట్టుకుంటాం నాకు అంత నాకు అంత గణ నాకు చూడలేదు దాని పేరు అట్లా పెట్టాలని ఆల్రెడీ ఆ పేరు కొట్టండి మీకు యూట్యూబ్ వీడియో వస్తుంది దాన్ని కాపీ పేస్ట్ చేశాను మీరు యూట్యూబ్ నుండి వీడియో ఎందుకు రిమూవ్ చేయాల్సి వచ్చింది యూట్యూబ్ నుంచి వీడియో ఎందుకు రిమూవ్ చేయాల్సి వచ్చింది ఇద్దరు ముగ్గురు తమ్ములు చెప్పారు అన్న అది ఎంతైనా నువ్వు చేయలేకపోతు కావచ్చు కరెక్టే గాని కోడే కావచ్చు గాని అట్లా బయట వాళ్ళు అట్లా అనుకోరు కదా దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి సో చేయడం బెటర్మెంట్ అని చెప్పేసి అనుకున్నాను అది ఎప్పుడు అప్లోడ్ అయింది వీడియో ఎప్పుడు అప్లోడ్ చేశారు నిన్న ఈవినింగ్ ఫైవ్ థర్టీ అంటే ఏం లేదు కోడినే వేర్షిప్ గురించి అట్లా నేను మార్చి మార్చిపెట్టినా అది కోడి కాదు నెమలి అని చెప్పి బయట నెటిజన్లు అంటున్నారు అనుకుంటే అనుకోని దానికి మేము కాదు కదా సార్ వాళ్ళు ఇస్తున్నాం షాంపిల్స్ ఒకవేళ అదైతే నేను దీనికంటే దానికి రెడీగా ఉంటే అన్ని విధాలు సహకరిస్తా అట్లా కాదు మీరు ఇప్పుడు నెమలిని చేతిలో పట్టుకుని ఫోటో ఏదో దిగవలసి వచ్చింది నెమలను చేతిలో పట్టుకోలేదు అది ఓన్లీ గ్రాఫిక్స్ మాత్రమే మీరు మరి పేరు ఎందుకు పెట్టారు లీడర్షిప్ గురించి పెట్టాను నేను దేని గురించి గురించి వీవర్షిప్ వ్యూప్స్ గురించి మీరు అట్లా పెట్టినట్టయితే ఎంతవరకు అది కరెక్ట్ ఆ సందర్భంలో అలాంటి అంత అంతగానో ఆలోచించి అంత టైం రాలేదు నాకు ట్రెడిషనల్ పికాక్ రెసిపీ అని మీకు ఎవరు పెట్టడం నేను అట్లేం లేదు మామూలుగా మేము పేర్లు మార్చడం యూట్యూబ్ లో ఏంటంటే ఒక సెర్చ్ చేస్తాం సెర్చ్ చేసి చికెన్ ఫ్రై అనుకో చికెన్ ఫ్రై కొట్టి అందులో బెస్ట్ వ్యూర్స్ పేరు దాని పేరును చేసి కాపీ పేస్ట్ కొట్టుకుంటాం నాకు అంతగా అంతగా నాలుగు చూడలేదు పేరు ఆల్రెడీ వీడియో వస్తుంది దానే కాపీ పేస్ట్ చేశాడు మీరు యూట్యూబ్ నుంచి వీడియో ఎందుకు చేయాల్సి యూట్యూబ్ నుంచి వీడియోని ఎందుకు రిమూవ్ చేయాల్సి వచ్చింది తమ్మల్ని చెప్పారు అన్న ఎంతైనా నువ్వు చేయలేకపోతు కావచ్చు కరెక్టే గాని కోడే కావచ్చు కానీ అట్లా బయట వాళ్ళు అట్లా అనుకోరు కదా దాని వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి సో చేయడం బెటర్ అని చెప్పేసి అనుకున్నాను ఎప్పుడు అప్లోడ్ అయింది వీడియో ఎప్పుడు అప్లోడ్ చేశారు నిన్న ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఏంటంటే ఏం లేదు కోడినే వేర్షిప్ గురించి అట్లా నేను మార్చిపెట్టా అది కోడి కాదు నెమలి అని చెప్పి బయట నెటిజన్లు అంటున్నారు అనుకుంటే అనుకోని దానికి మేము కాదు కదా సార్ వాళ్ళు చూస్తున్నాం షాంపు తెలుసు ఒకవేళ అదైతే నేను దీనికంటే దానికి రెడీగా ఉంటే అన్ని విధాలు సహకరిస్తాను అట్లా కాదు మీరు ఇప్పుడు నెమలిని చేతిలో పట్టుకుని ఫోటో ఏదో దిగవాల్సి వచ్చింది నెమలను చేతిలో పట్టుకోలేదు అది ఓన్లీ గ్రాఫిక్స్ మాత్రమే మీరు మరి పేరు ఎందుకు పెట్టారు వ్యూవర్షిప్ గురించి పెట్టాను నేను దేని గురించి వ్యూవర్షిప్ గురించి వ్యూవర్షిప్ వ్యూప్స్ గురించి మీరు అట్లా పెట్టినట్టు ఎంతవరకు అది కరెక్ట్ ఆ సందర్భంలో అలాంటి అంత టైం రాలేదు నాకు ట్రెడిషనల్ పికాక్ రెసిపీ అని నేను లేదు మామూలుగా మేము పేరు మాస్టర్ యూట్యూబ్ లో ఏంటంటే ఒక సెర్చ్ చేస్తాం సెర్చ్ చికెన్ ఫ్రై అనుకో చికెన్ ఫ్రై అనుకో బెస్ట్ వ్యూర్ పేరు పేరును చేసి కాపీ పేస్ట్ కొట్టుకుంటాం నాకు అంత నాకు అంతగానాల చూడలేదు దాని పేరు అట్లా పెట్టాలని ఆల్రెడీ ఆ పేరు కొట్టే మీకు యూట్యూబ్ లో వీడియో వస్తుంది తనే కాపీ వేస్ట్ చేశారు మీరు యూట్యూబ్ నుంచి వీడియోని ఎందుకు రిమూవ్ చేయాల్సి వచ్చింది ఎవరు యూట్యూబ్ నుంచి వీడియోని ఎందుకు రిమూవ్ చేయాల్సి వచ్చింది సార్ ఒకరు తమ్ముళ్ళు చెప్పారు అన్న అది ఎంతైనా నువ్వు చేయలేకపోతు కావచ్చు కరెక్టే గాని కోడే కావచ్చు కానీ అట్లా బయట వాళ్ళు అట్లా అనుకోరు కదా వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి సో చేయడం బెటర్ అని చెప్పేసి అనుకుందాం ఎప్పుడు అప్లోడ్ అయింది వీడియో ఎప్పుడు అప్లోడ్ చేశారు నిన్న ఈవినింగ్ ఫైవ్ థర్టీ